సరసస్వర సురచరీగమనమౌ
సామవేద సారమిది నే పాడిన జీవన గీతం.
ఈ గీతం. ఏంటి నేను పాటలు పాడుతున్నానని ఆశ్చర్యపోవద్దు ఫ్రెండ్స్, ఉంది టాపిక్ ఉంది కాబట్టే ఈ పాటలు పాడుతున్నాను. ఇంకొక పాట, అదే నీవు అదే నేను.
అదే గీతం పాడనా.
ఇంకొక పాట ట్రాక్ పెట్టి మీకు ఒక మంచి ఒక రెండు లైన్లు. జగాలు లేని సీమలు యుగాలు దాటి ప్రేమలు. బాగా పాడకపోయినా మంచిగా పాడతాను అనే ఫీల్ నాకు ఉంది కాబట్టి ఇప్పుడు నేను పాడా. హాట్ టాపిక్ ఏంటంటే ఆ ప్రవస్తి అనే ఒక అమ్మాయి ఉంది కదా, అమ్మాయి నేను నిన్న వీడియోలో కూడా చెప్పా, మీడియా కంటే పవర్ఫుల్గా సోషల్ మీడియా తయారైపోయింది. అందరికీ నమస్కారం, welcome to sasi tv. నేను భాను మేకల. ఏం లేదండి, ఒక మూడు నాలుగు పాటలు పాడతాను ఈరోజు. ప్రేక్షకులకి ప్రజలకి ఈ పాటలు పాడతాను. ఈ పాటలు పాడిన తర్వాత మిగతా స్టోరీలోకి వెళ్దాం. ఎందుకు పాడుతున్నాను ఏంటి అనేది మీకు చెప్తా. అన్న పాడొచ్చా? కెమెరామెన్ రెడీయా? ఏం లేదు మిత్రులారా, ఇప్పుడు ఒక హాట్ హాట్ విషయం ఒకటి జరుగుతుంది కదా, దాని గురించి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మూడు పాటలు పాడతా. ఈ మూడు పాటలు లేదా నాలుగు పాటలు పాడతాను, ఓపిక్గా వినండి. విన్న తర్వాత నేను పూర్తి విషయాన్ని మీతో షేర్ చేస్తా. పాడుతున్నాను. సరసస్వర చురచరీ గమనమౌ సామవేద సారమిది, సరసస్వర చురచరీ గమనమౌ సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం, విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. సరసస్వర సురచరీ గమనమౌ సామవేద సారమిది, సరసస్వర సురచరీ గమనమౌ సామవేద సారమిది. ఇది ఒక పాట. ఇంకో పాట. ఏంటి నేను పాటలు పాడుతున్నానని ఆశ్చర్యపోవద్దు ఫ్రెండ్స్, ఉంది టాపిక్ ఉంది కాబట్టే ఈ పాటలు పాడుతున్నాను. ఇంకొక పాట, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా, కదైనా కలైనా కనులలో చూడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా.
ఇదొక పాట. ఇంకొక పాట ఇంకొక పాట ట్రాక్ పెడతా. ట్రాక్ పెట్టి మీకు ఒక మంచి ఒక రెండు లైన్లు ట్రాక్తో పాడతాను, ఒక రెండు లైన్లు.
Now twist. Lick.
అంటే ఏదైనా నేను చాలా డిఫరెంట్గా ఉంటానండి, చాలా డిఫరెంట్గా ప్రయత్నం చేస్తాను. కుశలమందాలు. ఇలా ఇప్పుడు మూడు పాటలు పాడాను కదా, ఇంకా చాలా పాటలు పాడొచ్చు. ఇప్పుడు ఇది ఎందుకు పాడానంటే ఈ వీడియోలో టాలెంట్ ఉంటే మనకి సింగింగ్ ప్రోగ్రామ్స్తో, ఆ సింగింగ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో స్టేజెస్, వాటితో పనే ఉందండి చెప్పండి. ఇప్పుడు నేను పాడగలను, పాడే టాలెంట్ ఉంది, పాడతాను, బాగా పాడకపోయినా మంచిగా పాడతాను అనే ఫీల్ నాకు ఉంది కాబట్టి ఇప్పుడు నేను పాడా హ్యాపీగా చక్కగా. నేను నిన్న వీడియోలో కూడా చెప్పా, మీడియా కంటే పవర్ఫుల్గా సోషల్ మీడియా తయారైపోయింది. చక్కగా మనలో ఏ టాలెంట్ ఉన్నా, పాటలు పాడే టాలెంట్ ఉన్నా, లేకపోతే డ్రమ్స్, గిటార్, కీబోర్డు, లేకపోతే మంచి రైటింగ్, డ్యాన్స్, మిమిక్రీ, ఏ టాలెంట్ ఉన్నా కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకోవచ్చు అండి. హ్యాపీగా అప్లోడ్ చేసుకోవచ్చు. అవి ఈరోజు సోషల్ మీడియా ప్రతి ఒక్కరు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, పెద్ద పెద్ద స్టార్స్, సెలబ్రిటీస్ అన్న ప్రతి ఒక్కరు ఈరోజు సోషల్ మీడియా ఫాలో అవుతున్నారు. మనలో టాలెంట్ ఉంటే నిజంగా మనం పాడగలము అనేది చూసిన వారికి అర్థమైతే, లేదంటే మంచి మంచి మ్యూజిక్ డైరెక్టర్స్కి అర్థమైతే ఆటోమేటిక్గా వెతుక్కుంటూ వెతుక్కుంటూ మనకు అవకాశాలు వస్తాయి.
అది ఎప్పుడు మనం పాడగా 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 ఒక్కొక్క వీడియో పాడగా ఒక్కొక్క పాట పాడుతూ పాడుతూ గమకాల గురించి పాడుతూ ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే ఆ ప్రవస్తి అనే ఒక అమ్మాయి ఉంది కదా, అమ్మాయి singer sunitha గారి మీద, ఆ లిరిక్ రైటర్ chandrabose గారి మీద, ఆ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారి మీద అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తుంది. వాస్తవానికి పాడుతా తీయగా అనే ప్రోగ్రాం పాడుతా తీయగా అనే ప్రోగ్రాం రామోజీ రామోజీ గారి సారథ్యంలో ఆ బాలు గారి డైరెక్షన్లో వచ్చినటువంటి ఆ ఈటీవీలో ఆ పాడుతా తీయగా ప్రోగ్రాం ద్వారా ఎంతమంది సింగర్స్ బయటకు వచ్చారండి? ఎంతమంది, ఎన్ని సీజన్స్ జరిగినాయి పాడుతా తీయగా? గీతామాధురి అవ్వచ్చు, దీపు అవ్వచ్చు, గోపికా పూర్ణిమ అవ్వచ్చు, ఇంకా శ్రీకృష్ణ అవ్వచ్చు, ప్రణవి అవ్వచ్చు, ఎంతమంది అండి, ఎంతమంది సింగర్స్ని పాడుతా తీయగా తయారు చేసింది ఆ స్టేజ్. బాలు గారి సారథ్యంలో ఎంతమంది సింగర్స్ ఈరోజు మంచి మంచి పొజిషన్లో మంచి మంచి పాటలు పాడుతూ ఉన్నారు చెప్పండి. మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారు ఎంత లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్, ఆయన ఎన్ని మంచి సాంగ్స్ ఇచ్చారు, ఎన్ని మంచి సాంగ్స్, ఎన్ని ఫిలిమ్స్ చేశారు. సునీత గారు ఎంత మంచి సింగరు, ఆవిడ ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్, ఎన్ని సినిమాలకి డబ్బింగ్ చెప్పారు. chandrabose గారు ఎన్ని ఇన్స్పిరేషనల్, ఎన్ని మోటివేషనల్ సాంగ్స్ రాశారు ఆయన, ఎన్ని మెలోడీ సాంగ్స్ రాశారు. కీరవాణి గారి మీద ఎప్పుడైనా ఆరోపణలు ఎవరైనా చేశారా? ఆయన దగ్గర చాలామంది పనిచేస్తున్నారు, చాలామంది పనిచేశారు. ఇప్పుడు సింగర్స్గా, వర్ధమాన గాయకులుగా, మంచి మంచి ప్రముఖ గాయకులుగా పేరు తెచ్చుకున్న వాళ్ళంతా కీరవాణి గారి దగ్గర కూడా పనిచేశారు, కీరవాణి గారి దగ్గర కూడా పనిచేశారు. chandrabose గారి దగ్గర ఎంతమంది పనిచేసి ఉంటారు? సునీత గారు ఎన్ని షోస్ చూసుంటారు, ఎంతమంది సింగర్స్తో పరిచయం ఉంటారు? ఎవరైనా సరే ఏ వ్యక్తి అయినా ఇన్నేళ్లలో ఆరోపణలు చేశారా చెప్పండి? ఆరోపణలు చేశారా? కీరవాణి గారు ఇన్నేళ్ల కెరియర్లో ఏ ఒక్కరైనా సరే ఇన్ని సినిమాలు, ఆయన దాదాపుగా ఒక వంద సినిమాలు చేశారనుకోండి సుమారుగా, ఏ సింగర్ అయినా ఇన్నేళ్ల కెరియర్లో కీరవాణి గారి మీద ఆరోపణలు చేశారా చెప్పండి? చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి మీ అభిప్రాయం. సునీత గారి మీద ఎవరైనా కామెంట్ చేశారా? ఎన్ని ఏమైనా ఆరోపణలు చేశారా సునీత గారి మీద? ఆవిడ ఎన్ని మంచి మంచి పాటలు పాడారు. chandrabose గారు ఎన్నో మోటివేషనల్ సాంగ్స్ రాశారు, ఎన్నో ఇన్స్పిరేషనల్ సాంగ్స్ రాశారు కదా, ఆయన మీద ఎవరైనా ఆరోపణలు చేశారా? అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇన్ని ఇన్నేళ్ల సినిమా రంగంలో కీరవాణి గారి మీద ఎవరో ఆరోపణలు చేసిన వారు లేరు, సునీత గారి మీద ఆరోపణలు చేసిన వారు లేరు, chandrabose గారి మీద ఆరోపణలు చేశారు. ఎన్ని ప్రోగ్రామ్స్లో ఎన్ని షోస్లో వాళ్ళు జడ్జిలుగా ఉన్నారు. కీరవాణి గారు అంటే సరే ఓకే, సునీత గారు chandrabose గారు కంటిన్యూస్గా ఏదో ఒక షోకి జడ్జెస్గా వ్యవహరిస్తున్నారు కదా, మరి ఎవరు ఆరోపణలు చేయలేదు కదా. అంటే ఇప్పుడు ఆ ప్రవస్తి అనే అమ్మాయి, ఆ సింగరు అనేక ఆరోపణలు చేస్తుంది, అనేక ఆరోపణలు. మరి అందులో కొన్ని వాస్తవాలు ఉండొచ్చు, ఓకే, నేను కాదనట్లా. కొన్ని నిరాధారమైనటువంటి ఆరోపణలని కొంతమంది కూడా అంటున్నటువంటి మాట. ఎందుకంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్యకాలంలో.
మన ఫేమ్ కోసం, మన కెరియర్, మన ఫ్యూచర్ కోసం చిన్న స్థాయి వ్యక్తుల మీద విమర్శలు చేస్తే మన ఫేమ్ గుర్తింపు రాదని ఈ మధ్య ఫేమ్ కోసం కొంతమంది పనిగట్టుకొని మరి పెద్ద పెద్ద వాళ్ళను ఎంచుకొని పెద్ద పెద్ద వాళ్ళను ఎంచుకొని వాళ్ళ మీద ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారు. కొంత కాంట్రవర్సీ అవుతుంది, కొన్ని ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి, ఆ ఫేస్ కొన్ని కొన్ని ఛానల్స్లో కనపడుతున్నాయి, ఆటోమేటిక్గా ఏదో ఫేమ్ వస్తుంది అన్న ఆలోచనలతో ఇది ఒక వ్యూహం నేను అనుకోవటం. అంటే నేను ప్రవస్తి అనే అమ్మాయి గురించి నేను మాట్లాడట్లా, ఎందుకంటే నేను ఫ్యాక్ట్ చెప్తున్నాను అనమాట. ఇప్పుడు కీరవాణి గారు ఉన్నారండి, స్టేజెస్ మీద ఆడియో ఫంక్షన్స్ అప్పుడు ప్రతి సింగర్స్తో పాట పాడిస్తాడు. ఎంతమంది కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చారు కీరవాణి గారు? chandrabose గారు కూడా ఇచ్చి ఉంటారు కదా, సునీత గారు కూడా అప్డేట్ అంటే అప్కమింగ్ సింగర్స్ కూడా రిఫర్ చేసే ఉంటారు కదా ఎవరో ఒకళ్ళకి, చెప్పండి. వాళ్ళ మీద ఆరోపణలు చేస్తే అంటే ఇప్పుడు ఈ అమ్మాయి ప్రవస్తి అనే అమ్మాయి ఇట్లా బయటకు వచ్చి మాట్లాడటం వల్ల రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి సింగింగ్ మీద నిజంగా టాలెంటెడ్ ఉన్న వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు, అమ్మో నేను ఇంత టాలెంట్తో ఉండి నేను పాడుతున్నాను, నేను సక్సెస్ అవ్వాలి, మంచి సింగర్గా నేను ప్రూవ్ చేసుకోవాలనే ఆలోచనలు ఉన్న వాళ్ళు కూడా ఈ ఆరోపణలు ఇటువంటి కాంట్రవర్షియల్ చూసి వాళ్ళు కూడా ఒక అడుగు వెనకేస్తారు. అంటే వాళ్ళ టాలెంట్ని వాళ్ళు తొక్కేసుకునే ప్రయత్నం చేస్తారు. జెన్యూనిటీ ఉందని చెప్పి ఇప్పటివరకు ఎన్నో షోస్ ఎన్నో షోస్లో ఐడియల్ సింగర్స్ అవ్వచ్చు, సూపర్ సింగర్స్ అవ్వచ్చు, ఎన్ని సీజన్స్ నడిచినాయి, పాడుతా తీయగా ఎన్ని సీజన్స్ నడిచినాయండి, ఎన్ని సీజన్స్ నడిచాయి, ఎంతమంది సింగర్స్ బయటకు వచ్చారు, ఎంతమంది సింగర్స్ ప్రూవ్ చేసుకున్నారు, ఎంతమంది సింగర్స్ షోస్లో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, విదేశాలు వెళ్ళి ఎన్ని ఎన్ని ఆడియో ఫంక్షన్లో సింగర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు చెప్పండి. మరి ప్రవస్తి అనే అమ్మాయికి నిజంగా ఏదైనా ఇబ్బంది జరుగు ఉండొచ్చేమో, నేను కాదనట్లా, కొంత ఇబ్బంది జరగొచ్చాము బాడీ షేమింగ్ గురించి. షోస్ ప్రోగ్రామ్ ఇదేమన్నా డ్యాన్స్ ప్రోగ్రామా చెప్పండి? సింగింగ్ ప్రోగ్రాముల్లో కూడా పొట్టి బట్టలు వేసుకోమని చెప్పి, బొడ్డు కిందకు చీర కట్టుకోమని చెప్పి ఇవి నిజంగా చెప్తారా? ఒకసారి ఆలోచన చేయండి. అంటే జడ్జెస్గా కూర్చున్న వాళ్ళు ఎవరైనా చెప్తారా? పోనీ డ్యాన్స్ ప్రోగ్రామ్ అంటే పోనీ ఇప్పుడు అంతా డ్యాన్స్లో రకరకాలుగా కాస్ట్యూమ్స్ ఉంటాయి కాబట్టి మనం అనుకోవచ్చు. ఇట్లా ఉందండి పరిస్థితి. ఆ సింగింగ్ షోస్ మీద ఆ నమ్మకం పెట్టుకొని టాలెంటెడ్ కలిగినటువంటి సింగర్స్ ఇట్లాంటి కాంట్రవర్షియల్ చేయటం వల్ల మరి ఈ షోస్ వెనక్కి తగ్గి జడ్జెస్గా ఉండాలంటే కూడా భయపడే పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకంటే ఇక ఫ్రీగా జడ్జెస్ కూడా కూర్చోలేరు కూర్చోలేరు ఫ్రీగా వాళ్ళ యొక్క ఈ షోస్లో ఎవరెవరైతే జడ్జెస్గా ఉంటారో ఈ సింగింగ్ షోస్ షోస్లో వాళ్ళు ఫ్రీగా స్టేట్మెంట్ కూడా ఇవ్వలేరు. అంటే ఒక సింగర్ ఏదైనా గమకాల దగ్గర లేదంటే సాకీల దగ్గర ఏదైనా తప్పు పాడాడు అనుకోండి, ఆ జడ్జెస్గా కూర్చున్న వాళ్ళు ఓపెన్గా ఇలా పాడకూడదు, ఇక్కడ ఇలా పాడాలి అని చెప్పడం కూడా తప్పేనేమో, తప్పుగా చూస్తారేమో అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. అప్పుడు ఈ షోస్ కండక్ట్ చేస్తే జడ్జెస్గా ఉన్న వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, అసలు ఎలా ఫీల్ అవుతారు, అసలు వస్తారా జడ్జెస్ అనే వాళ్ళు ఇంకొస్తారా ఇట్లాంటి కాంట్రవర్షియల్ జరిగితే? అమ్మాయికి ప్రవస్తి అనే అమ్మాయికి ఏదన్నా ఇబ్బంది జరిగితే తప్పులేదు, ఇప్పుడు ఆ అమ్మాయి బయటికి రావటం వల్ల ఆ అమ్మాయి ఇంకొక తప్పుడు ఆలోచన, అంటే ఇంకొక విషయాన్ని కూడా ఆ అమ్మాయి ఆలోచన చేయాలి. బయటకు వచ్చింది, ఓకే, తనకు ఇబ్బంది జరిగిందేమో, జరిగింది చెప్తుంది. కానీ ఒక లెజెండరీ అంటే కీరవాణి గారి మీద, chandrabose గారి మీద ఇట్లాంటి అలిగేషన్స్ చేస్తున్నప్పుడు ఆ అమ్మాయికి మరి సింగింగ్ అవకాశాలు ఎవరిస్తారు? సింగింగ్ అవకాశాలు ఎవరిస్తారు చెప్పండి? అంటే పరోక్షంగా తనను తాను తొక్కేసుకున్నట్టే ఆ అమ్మాయి, ప్రవస్తి అనే అమ్మాయి పరోక్షంగా తనని తాను తొక్కేసుకున్నట్టే. ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతున్నటువంటి మాటలు, మీడియా ఛానల్స్లో ఆ అమ్మాయి చెప్తున్నటువంటి మాటలని ప్రతి ఒక్కరు సెలబ్రిటీస్, మ్యూజిక్ అంటే సింగింగ్ సింగర్సు, లేదంటే సంగీతం అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి సింగరు, ప్రతి మ్యూజిక్ డైరెక్టర్ చూస్తారు కదా. చూసి ఓకే ఈ అమ్మాయి ఇలాంటిదా, ఇట్లాంటి ఆరోపణలు చేస్తుందా అని చెప్పి ఎవరు అవకాశాలు ఇస్తారు చెప్పండి? ఎవరైనా ఇస్తారా? సింగర్స్ ఎవరైనా పిలుస్తారా? మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరైనా పిలిచే అవకాశాలు ఇస్తారా? ఇవ్వరు కదా. మరి పరోక్షంగా అమ్మాయిని ఆ అమ్మాయి యొక్క కెరియర్ని తొక్కేసుకున్నట్టే. సినిమాల్లో లేదా ఫిలిం ఇండస్ట్రీలో నెట్టుకు రావాలంటే చాలా పేషెన్స్ ఉండాలి, చాలా ఓపిక ఉండాలి, చాలా తెలివితేటలు ఉండాలి, చాలా తగ్గింపు స్వభావం ఉండాలి. అది not only cinema industry, ఎక్కడికి వెళ్ళినా కూడా తగ్గింపు స్వభావం ఉండాలండి మనిషికి. అహం పనికిరాదు, అది కొన్ని చోట్ల మాత్రమే పనికొస్తుంది. తగ్గింపు అనేది చాలా చోట్ల మన ఎదుగుదలకి దోహదపడుతుంది. అహం, గర్వం ఇవంతా మన కెరియర్కి డ్యామేజ్ అవుతుందండి. ఇవి నా జీవితంలో నేను ఫేస్ చేశా, అర్థమైందా? మరి ఇప్పుడు ఈ ప్రవస్తి అనే అమ్మాయి, ఇందాక నేను ఒక మూడు పాటలు పాడానండి. అంటే నేనేమంత సింగర్నేం కాదు, కానీ నా గొంతు కూడా నేను పాడి చూపించాను కాబట్టి నా గొంతు కూడా ఇలా ఉంటుందని చెప్పి చూపించా. అంటే టాలెంట్ ఉంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మంచి వేదిక అండి, మంచి వేదిక. ఎంతమందిని ఈరోజు కామన్ మ్యాన్స్ని ఎంతమందిని సెలబ్రిటీలు చేయలేరు చెప్పండి? కామన్ మ్యాన్స్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ఎంతమందిని మనకు నచ్చిన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటున్నాం, మనకు నచ్చిన పాటను పాడుతున్నాం, మనకు నచ్చిన డ్యాన్స్ని మనం సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటున్నాం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎంత మంచిగా ఉందండి. మనలో టాలెంట్ ఉంటే ప్రతిదీ మనం చేసే పని సోషల్ మీడియాలో పెట్టుకుంటే ఆటోమేటిక్గా అది వైరల్ అయితే ఆటోమేటిక్గా అవకాశాలు మన దగ్గరికి వస్తాయి. సో నేనేమంటానంటే ప్రవస్తి అనే అమ్మాయి మరి చేస్తున్నటువంటి ఆరోపణలు కరెక్టో కాదో మరి నాకైతే తెలియట్లేదు. సరే, నిజంగా అమ్మాయికి ఏదన్నా ఇబ్బంది కలిగిందేమో, మనం చూడలేదు కదా. ఆ అమ్మాయి చెప్తుంది, వినేవాళ్ళు వినండి, నమ్మేవాళ్ళు నమ్మండి, నమ్మని వాళ్ళు ఓకే. కానీ పరోక్షంగా ఆ అమ్మాయి కెరియర్ అయితే డ్యామేజ్ చేసుకుందండి, అందులో డౌటే లేదు. ఇది నాకు అనిపిస్తుంది. ఆ అమ్మాయి ఇప్పటికైనా సైలెంట్ అవుతే బాగుంటుందేమో. ఎందుకంటే చాలు, ఇప్పటివరకు చాలు, పెద్దవాళ్ళు కదా, ఎంతైనా సినిమా వాళ్ళు అంటే ఒకవేళ తప్పులు చేస్తే ఖండించవచ్చు, వాళ్ళు పెద్దవాళ్ళు అయినా అవ్వచ్చు, పొలిటీషియన్స్ ఎవడైనా అవ్వచ్చు తప్పులు చేస్తే. కానీ ఆ షోస్లో స్టేజ్ వెనక జరుగుతున్న, లేదంటే ఆ స్టేజ్ ముందు జరుగుతున్న ఇవన్నీ మరి ఎట్లా పరిగణలోకి తీసుకోవాలో మరి నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను చాలా సింగింగ్ ప్రోగ్రామ్ చూసా, చాలా ఇంట్రెస్టెడ్గా నేను చూసేది కూడా సింగింగ్ ప్రోగ్రామ్స్ ఎక్కువ.
సూపర్ సింగర్స్ అవ్వచ్చు, పాడుతా తీయగా అవ్వచ్చు, లేదంటే కొన్ని కొన్ని సినిమా ఆడియో ఫంక్షన్స్లో అవ్వచ్చు, ఎక్కువగా సింగింగ్ ప్రోగ్రామ్సే చూస్తాను నేను కూడా. ఎక్కడ మరి నాకైతే ఈ టైప్ ఆఫ్ కనపడలా. టాలెంట్ ఉన్న వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళనే చూశాను నేను ఎక్కువ. సింగింగ్ టాలెంట్ ఉన్న వాళ్ళు పాడగలను అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళని జడ్జెస్గా కూర్చున్న వాళ్ళు అవ్వచ్చు, కొంతమంది సీనియర్ సింగర్స్ అవ్వచ్చు, వాళ్ళు ప్రోత్సహించడమే నేనైతే చూసా. మరి ఇలాంటి ఆరోపణలు చేస్తుంది ప్రవస్తి గారు. మరి ఓకే, ఆ అమ్మాయి కనిపించింది, ఆ అమ్మాయి చెప్పింది, నాకు అనిపించింది నేను చెప్పాను. మిత్రులారా, ప్రజలారా, ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ నేను తప్పు మాట్లాడినా కూడా నన్ను ఖండించండి, ఓకేనా? నాకు కామెంట్ పెట్టండి. Thank you, thank you అండి.